ఏంటో అండి, అందరూ ఉంటే పనులే తేలవు అనుకున్నాను కానీ టైం కూడా తెలియదు. ముందు రోజు బాగా తిరిగేసి కాంతార మూవీకి వెళ్ళి వచ్చేసరికి వన్ వన్ థర్టీ అయిపోయింది. చాలా టైర్డ్ అనిపించింది. ఇంకా మార్నింగ్ లేచేసరికి టెన్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు కూడా అక్క నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాము. మా మాటలు ఈ రోజు కాదు ఎన్ని రోజులకైనా తరగవు. ఇంకా పిల్లలు అయితే రోజు ఫోన్లో గంటలు గంటలు మాట్లాడతారు, ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా మాట్లాడతారు. ఏం మాటలు ఉంటాయి మమ్మీ మీ అక్క చెల్లెళ్ళకి అనేసి వాళ్ళు ఇంకా వీళ్ళు కడుపులో ఏది పడకపోతే వీళ్ళు ఇలానే అరుస్తారని చెప్పేసి ఇంకా వెంట వెంటనే ఇడ్లీ దోశ వేద్దామని చూసేసరికి ఇంక ఇడ్లీ పిండి దోశ పిండి లేవు. ఇంకా వీళ్ళ కడుపులో ఏది వేయకపోతే రామ్ భజన అయిపోద్ది అని చెప్పేసి వెంట వెంటనే కస్టర్డ్ పౌడర్ తెప్పించాను. ముందు రోజు ఫ్రూట్స్ ఉన్నాయి కదా పూజకు పెట్టినవి, వాటితో ఫ్రూట్ కస్టర్డ్ చేసేద్దామనేసి నేను కస్టర్డ్ చేసేలోపు అక్క అయితే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసింది. ఇంకా బాగా చల్లారి పెట్టేసిన తర్వాత కట్ చేసిన పళ్ళన్నీ అందులో వేసేసి ఒక పావు గంట ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చిల్లుడుగా తింటేనే చాలా బాగుంటుంది కదా అనేసి, లైట్ ఫుడ్లో ఉంటుంది, పిల్లల కడుపు నిండినట్టు ఉంటుంది కదండి. అందుకనేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.